దశ మారుతున్న దామర చెరువు. ఎమ్మెల్యే రోహిత్ రావు చొరవతో వేగంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు 7 కోట్లతో అభివృద్ధి పనులు. ప్రత్యేక దృష్టి సారించిన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు. RYNEWS ప్రత్యేక కథనం. మెదక్ నియోజకవర్గంలోని రామాయంపేట మండలం దామర చెరువు గ్రామానికి మహర్దశ పట్టుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ప్రత్యేక దృష్టి సారించి దామర చెరువు గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయడం జరిగింది. అంతకు ముందే గ్రామంలో అభివృద్ధి పనులను వేగవంతం చేయడం ప్రారంభించారు. మొట్టమొదటగా ఇక్కడ లేని విధంగా గ్రామంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయడం జరిగింది. 2 కోట్లతో బీటీ సీసీ రోడ్డుతో పాటు ఇందిరమ్మ ఇండ్లకు 5.5 కోట్లతో పనులు ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా చర్చి కాంపౌండ్లో మరియు అంగన్వాడీ పాఠశాల, ప్రభుత్వ దవాఖాన వద్ద టాయిలెట్లను నిర్మించేందుకు నిధులు విడుదల చేయడం జరిగింది. ఈ పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. గతంలో ఎప్పుడూ కూడా ఈ విధంగా అభివృద్ధి పనులు జరగకపోవడం, ఇప్పుడు ముమ్మరంగా పనులు జరుగుతుండటం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి వాడవాడలో సీసీ రోడ్లు, గ్రామం నుండి వెళ్లే రోడ్డు బీటీ మరియు సీసీ రోడ్డుగా పనులు చేయడం పట్ల గ్రామస్తులతో పాటు గిరిజనులు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహితరావుతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు చౌదరి సుప్రభాతరావుకు, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని ప్రజలు అంటున్నారు.